అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలం ఆవులపల్లెలో YCP నాయకులు రెచ్చిపోయారు. YCP అధినేత జగన్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ విషయమై YCP నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం నాయకులపై విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారు. ఆవులపల్లెలో రమేష్ నాయుడు స్థలంలో జగన్ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. రమేష్ నాయుడు అభ్యంతరం తెలపడంతో YCP నాయకులు దాడి చేశారు. ఈ దాడిలో రమేష్తో పాటు మరో ఇద్దరికి గాయాలయ్యాయి. బాధితులను మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయాలైన వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. మెరుగైన వైద్యం కోసం తిరుపతికి తరలించాలని వైద్యులు సూచించారు. గొడవలు జరగకుండా గ్రామంలో పోలీసులు పికెటింగ్ నిర్వహించారు. నిందితులపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ కొండయ్య తెలిపారు.
రాత్రి మాలేపాడు గ్రామంలో ఆవులపల్లిలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి మా కార్యకర్తల పొలాల్లో బ్యానర్లు కడతా ఉంటే, అయ్యా మేము తెలుగుదేశం పార్టీ, మా పొలాల్లో కట్టద్దండి, మీకు మాకు గొడవలు ఉన్నాయి కదా కట్టద్దండి దాంతో ముందస్తుగానే మారణాలయాలు తెచ్చుకొని పథకం ప్రకారము మా కార్యకర్తల మీద దాడి చేయడం. ఇంతకు ముందు కూడా ఆ ఆవలపల్లిలోనే ఇలాంటివి జరిగినాయి. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రూలింగ్ లో ఉన్నా కూడా ఈ రోజు మా కార్యకర్తల మీద దాడి చేస్తున్నారంటే ఇక్కడుండే నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించాలా?
ఈ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరుపుకోవాలని ఆవులపల్లిలో ఈ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సొంత భూమిలో వాళ్ళ బ్యానర్లు టపాసాలు పెట్టి భయంపాలకు గురి చేస్తా ఉంటే మీ భూముల్లో మీ దగ్గర ఇంటి దగ్గర మీరు సంబరాలు చేసుకోవాలని చెప్పి వాళ్ళకి పోయి చెప్పడంతో మీ ప్రభుత్వం ఉంటే మాత్రం ఏం చేసుకుంటారని విపరీతంగా 20 మంది దారుణంగా ఏదో వేట గొడవలతో కత్తులతో దాడి చేసి కొట్టడం జరిగింది.
ఇదివరకే మాలేపాడు పంచాయతీలో గత ఎన్నికలప్పుడు కూడా ఇదే విధంగా ఇష్యూ జరిగింది. నిన్న మళ్ళా చూస్తే వేటకొడవల దాడి. అంటే ఎట్టి పరిస్థితిలో ఇంకొక్కొక్కడు వైసీపీకి ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు.
మదనపల్లి తాలూకా లిమిట్స్లో మాలేపాడి గ్రామంలో ఒక ఫ్లెక్సీ కట్టే విషయంగా ఇరు వర్గాలు గొడవ పడినారు. అందులో 5 మందికి సీరియస్గా దెబ్బలు తగిలాయి. వాళ్ళని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించినాము. గొడవ జరగడానికి కారణాలు ఏంటో క్షుణ్ణంగా దర్యాప్తు చేసి నిందితులపైన కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తాం.